హలో అందరికీ, welcome back to Anu Diaries. మీరు మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to our channel. మేము ప్రజెంట్ తిరుపతిలో అయితే ఉన్నాము. నిన్న నైట్ అయితే మేము తిరుపతికి వచ్చేసాం. సో తిరుపతి నుంచి కంచి వెళ్ళాలనేదే మా ప్లాన్. సో ఇప్పుడు హోటల్ చెక్అవుట్ చేసేసి మేము కంచికి అయితే స్టార్ట్ అయిపోవాలి బ్రేక్ఫాస్ట్ చేసుకొని. మా ఫ్యామిలీలో నేను, మా హస్బెండ్, మా పాప, మా చెర్రీ బాబు, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలుసుకొని మేము ఇప్పుడు కంచికి అయితే స్టార్ట్ అవబోతున్నాం. ప్రజెంట్ బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని మనం కంచి బస్కి అయితే స్టార్ట్ అయిపోదామండి. ఇక్కడైతే బస్కి రీచ్ అయిపోయాం. అసలు తిరుపతిలో, కంచిలో అసలు ఎంత ఎండలు ఉన్నాయండి బాబు, చాలా ఎండలు అయితే ఉన్నాయి. సో నేను అక్కడ అదే చెప్తున్నా, కంచికి మనకి ఇక్కడ నుంచి టూ అవర్స్ ఏమో పడుతుంది. సో అప్పుడు మనం రీచ్ అయిపోయినాక అక్కడ ఏమేమి చూస్తాం ఏంటి అనేది నేను మీకు ఈ వ్లాగ్ మొత్తంలో చూపించేస్తాను. కంచిలో మనం ఎలాంటి ప్లేసెస్ చూడాలనేది కూడా చూపిస్తాను. ఏమేం ప్లేసెస్ మ్యాండేటరీగా చూడాలన్న ప్లేసెస్ కూడా నేను మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే అందరం బస్సు ఎక్కేసాం, బస్సులో ట్రావెల్ చేస్తున్నామండి. తిరుపతి నుంచి డైరెక్ట్ కంచి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయన్నమాట. సో మనం ఈజీగా మనం కంచికి అయితే వెళ్ళిపోవచ్చు ఫ్రమ్ తిరుపతి. మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిరుపతి నుంచి కంచికి స్టార్ట్ అయ్యే టైంకి లెవెన్ అయిపోయింది. మేము రీచ్ అయ్యే టైం వన్ థర్టీ అలా అయిందనమాట కంచికి. ఇంకా అందుకే బ్రేక్ లంచ్ చేసేసుకొని ఒకటేసారి మేము రూమ్కి వెళ్ళిపోదాం అన్నట్టు ఫస్ట్ అయితే లంచ్కి వచ్చేసాం. హోటల్ బయట నుంచి చూసి వెళ్ళిపోయామన్నమాట లోపలికి. క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారనమాట. ఆల్మోస్ట్ మేము వన్ అవర్ ఏమో వెయిట్ చేసినాం ఫుడ్ కోసం. ఇక్కడ తనే మాకు సర్వ్ చేసింది. ఫుడ్ కోసం వన్ అవర్ వెయిట్ చేసాము. అప్పటికి కూడా వాళ్ళు ఫస్ట్ అయితే టోకన్స్ తీసేసుకున్నాము. సో ఇంకా ఆబ్వియస్లీ ఇంకా వెయిట్ చేయాల్సింది తప్పదు. ఈలోగా మా హస్బెండ్ వచ్చేసి చపాతీ అది ఆర్డర్ చేసుకున్నారు. సో తను తినేశారనమాట. కానీ మేము మాత్రం వన్ అవర్ వెయిట్ చేస్తే మాకు మీల్స్ అయితే ఇచ్చారు. మీల్స్ చూడ్డానికి ఎంత బాగుందంటే చూడండి, రైస్, కర్డ్, పప్పు, సాంబార్, తాలింపు అన్నీ ఇచ్చారు. సరే చూడ్డానికి ఇంత బాగుంది కదా, సరే తిందామన్న తింటే అసలు ఒక్క దాంట్లో కూడా ఉప్పు లేదు, కారం లేదు. చిన్న పిల్లలైతే ఆరాంగా తినేస్తారండి, అంత ఇదిగా ఉంది. మేము ఇంకా పిక్కలతో అడ్జస్ట్ అయిపోయేసి అప్పటికే మేము ఆల్మోస్ట్ వన్ అవర్ వెయిట్ చేసాము. అది తిన్న తర్వాత చెర్రీబాబు నాకు అది వద్దు అంటే మళ్ళీ తనకి గోబీ రైస్ చెప్పుకున్నాడు. అది కూడా okay, comparing to white rice gobi rice అయితే కొంచెం బాగుండింది. అప్పటికే అందరం ఆకలిలో ఉన్నాం, ఇంకా సరే ఏదో ఒకటి అన్నట్టు తినేసాము. తినేసి ఇంకా రూమ్స్ కోసం అయితే వెళ్ళిపోయాం. రూమ్లో మొత్తం లగేజ్ పెట్టేసి ఫేస్ వాష్ ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా కంచి కామాక్షి అమ్మ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. నేను సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ we వ్లాగ్లో చెప్పానన్నమాట. తమిళనాడులో టెంపుల్స్ చాలా విశాలంగా ఉంటాయి. అందులో ప్రతి ఒక్క టెంపుల్లో కూడా కోనేరు ఖచ్చితంగా ఉంటుందండి తమిళనాడులో. నేను చూసినంత వరకు మధురై, కంచి, తిరుత్తణి ఇలాంటి చాలా ప్లేసెస్లో కోనేరు ఖచ్చితంగా ఉంటుంది. అలాగే అని కాదు కానీ వాళ్ళ గోపురాలు కూడా చాలా బాగుంటాయి. మనం కంచిలో చూడాల్సిన ప్లేసెస్ కంచి కామాక్షమ్మ గారి టెంపుల్, విష్ణు కంచి, శివ కంచి ఇవి మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన ప్లేసెస్ అండి కంచిలో. మనకి కంచి అండంగానే ఫస్ట్ ఫస్ట్ మనకు గుర్తొచ్చేది కంచిపట్టు చీర. సో మాకైతే టైం లేకపోయిందనమాట షాపింగ్కి. సో మేము ఇవన్నీ చూసేసుకొని రిటర్న్ అయిపోయాం. మేము వెళ్ళే టైంకి క్రౌడ్ ఉన్నారు ఫ్రీ దర్శనానికి. మేము స్పెషల్ దర్శనంలో అయితే వెళ్ళిపోయాం. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. క్రౌడ్ కూడా మరీ అంత లేరు కానీ బట్ ఉన్నారు. ఆ ఎండకి పిల్లలు సఫికేట్ అవుతారన్నట్టు మేము స్పెషల్ దర్శనంలో వెళ్ళిపోయాం. ఫిఫ్టీన్ మినిట్స్లో అంతా బయటకు వచ్చాం. ఇక్కడ వరకు మనకు ఫోన్ అయితే అలో ఉంది. ఇంకా ఇక్కడ లోపల నుంచి మనకి ఫోన్ అలో చేయలేదు. ఒకటేసారి నేను బయటకు వచ్చినప్పటి నుంచి నేను వీడియో మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇక్కడ అదే చెప్తూ ఉన్నాను అనమాట, నేను దర్శనం బాగా జరిగింది. నిజంగా అండి, ప్రతిసారి జరిగేదానికంటే ఈసారి దర్శనం చాలా నిదానంగా జరిగింది. అంటే అమ్మవారి ముందు చాలాసేపు నిల్చున్నాము. అమ్మవారికి కుంకుమాభిషేకం చేస్తే ఆ కుంకుమ కూడా ఇచ్చారు మాకు ఈసారి. చాలా మంచిగా అనిపించింది అనమాట. అలా దర్శనం చేసుకొని అందరం వచ్చి కొద్దిసేపు కూర్చొని రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ చూపిస్తున్న టెంపుల్ బాగుంది. ఇక్కడ చూడండి అమ్మవారు మొత్తం అంతా కళ్యాణోత్సవం ఆ డెకరేషన్ అంతా ఉంది అని. అప్పుడప్పుడే టెంపుల్స్ రెనోవేషన్లో ఉన్నాయండి చాలా వరకు. విష్ణు కంచిలో కూడా శివ కంచిలో కూడా అంతే, గోపురాలు రెనోవేషన్ జరుగుతూ ఉన్నాయన్నమాట. సో అందుకు గుళ్ళో ఎక్కడ చూసినా మనకి కట్టెలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. మేబీ ఇదంతా అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. మా పిల్లలు ఇంకా అలా ఫొటోస్ తీసుకుందాం అన్నట్టు వెళ్తూ ఉన్నారు. అప్పటికే దర్శనం అయిపోయి బయటకు వచ్చేసినాం. ఇక్కడ కూర్చొని సరదాగా అలా మాట్లాడుకుంటూ ఉన్నాం. అంటే దర్శనం ఎలా జరిగింది ఏంటి అని చెప్తూ ఉన్నారు మా హస్బెండ్. బాగా జరిగింది కానీ లోపల లైట్ లేదు అమ్మవారి దగ్గర అంటూ ఉన్నారు. అంటే దేవుడి దగ్గర దీపం, ఆ దీపం వెలుతురులోనే అమ్మవారిని చూస్తున్నాం కానీ బాగానే ఉంది. కానీ మా హస్బెండ్ అనడం ఏంటంటే లైట్ పెడితే ఇంకా కొంచెం బాగా కనిపించే వాళ్ళేమో అని. నేనైతే సాటిస్ఫై అయ్యానమాట, మంచిగా చూశాను. ఇంకా మా ఫ్రెండ్ మా అన్న కూడా అదే చెప్తూ ఉన్నారనమాట, ఎలా చూసాం ఎలా జరిగింది దర్శనము అని చెప్పి. మా పాప మమ్మల్ని అడుగుతుంది దర్శనం మీద మీ స్పందన ఏంటి అని. సో అలా కొద్దిసేపు కూర్చొని సరదాగా మాట్లాడుకొని సెల్ఫీస్ తీసుకొని వీడియోస్ తీసుకొని అలా కొంచెం సేపు కంచి కామాక్షమ్మ టెంపుల్లో కూర్చున్నాము. సో ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం ఏంటి అనేది ప్లాన్ చేస్తూ ఉన్నారనమాట మా హస్బెండ్ వాళ్ళు. ఇంకా నెక్స్ట్ విష్ణు కంచికి వెళ్తే వెళ్ళిపోదాం. మన కంచి అంటే బంగారు బల్లి వెండి బల్లి తెలుసు కదండి, అక్కడ అది ఉండే ప్లేసే విష్ణు కంచి అనమాట. సో మనకి ఇక్కడ నుంచి ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి విష్ణు కంచికి శివ కంచికి. సో మేము ఇక్కడ టెంపుల్ విజిట్ అయిపోగానే బయటికి వచ్చాము. ఇక్కడైతే మేము ఎక్కడ ప్రసాదం అయితే చూడలేదండి, ఎవరు తినటం చూడలేదు. అసలు ఎక్కడ మామూలుగా మనం డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం కదా, అది కూడా చూడలేదు అమ్మవారి టెంపుల్లో. సో ఇంకా రెనోవేషన్ అంతా జరుగుతుంది కదా, మేబీ ప్రసాదం లేదనుకొని మేము వచ్చేసాము. ఇది అమ్మవారి గజస్తంభ, అమ్మవారి టెంపుల్లో ఉన్న గజస్తంభము.
అలా కొంచెం వీడియోస్ తీసుకుందాం అన్నట్టు వెళ్ళాను. రెనోవేషన్‌లో కొంచెం ఇదిగా ఉందన్నమాట. రెనోవేషన్ మొత్తం అయిపోతే మీకు క్లియర్‌గా ఉంటది. మేము దానికి ముందు వెళ్ళాం, రెనోవేషన్ స్టార్ట్ చేయకముందు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చామన్నమాట. పిల్లలందరూ వెళ్దాం వెళ్దాం అంటూ ఉంటే, సో ఇక్కడ అక్కడ ఉంటాయి కదా, అమ్ముతూ ఉన్నారు దేవుడి పటాలు అవి ఇవి అని చెప్పి. ఇంక ఇది గోపురం కింద తెలుసు కదండి, ఇలా మనం తల పైకి ఎత్తి మొక్కుంటా ఉన్నాం. సో ఇది గోపురం అనమాట. బయటికి వెళ్తున్నాం ఇక్కడ మనం. ఇంకా నెక్స్ట్ విష్ణు కంచి వెళ్ళేలోపు ఇక్కడ గుడి ముందర ఉండే షాప్స్ అన్నీ చూపిస్తూ ఉన్న. గుడి ముందర ఇవే అయితే ఉంటే ఫుడ్ అలాంటిది ఏం దొరకట్లే, కానీ ఈ కాఫీ, టీ ఇలాంటివి అయితే బాగా దొరుకుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా మ్యాంగోసే అండి. మ్యాంగోస్ కనిపిస్తూ ఉంటే మేము కూడా తీసుకున్నాము. ఆ గ్లాస్లో ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ ఏమో వచ్చాయి. ఒక్కొక్క గ్లాసే ట్వంటీ రూపీస్ అన్నారనమాట. సో టూ గ్లాసెస్ అయితే తీసుకున్నాం. కానీ అది మ్యాంగో తిన్న ఫీలింగే లేదండి. అంటే పుల్లగా లేదు, చాలా స్వీట్గా ఉందన్నమాట. మ్యాంగో సాఫ్ట్ అండ్ స్వీట్గా ఉంది మ్యాంగో మొత్తం. ఉప్పు కారం ఏ ఇచ్చారు. అదే చెప్తున్నాగా, మ్యాంగో తిన్న ఫీలింగ్ అయితే లేదు, ఏదో స్వీట్ తిన్న ఫీలింగ్ అయితే ఉంది. ఇప్పుడైతే మనం విష్ణు కంచి దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ ప్యారెట్స్ కనిపిస్తున్నాయి కదా, అసలు ఎన్ని ప్యారెట్స్ ఉన్నాయో అండి అక్కడ. మీకు వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో లేదో, బాగా సౌండ్ చేస్తూ ఉన్నాయన్నమాట. అదే చూస్తూ ఉన్నాడు మా బాబు ఇక్కడ, ప్యారెట్స్ ఎంత బాగా అరుస్తున్నాయి ఏంటి అని చూస్తూ ఉన్నాడు. చాలా బాగుంది వినడానికి సౌండ్. అంటే మనం ఎప్పుడు రేర్గా వింటాం కదా ప్యారెట్స్ సౌండ్ అంతా. ప్రజెంట్ అయితే మేము ఇంకా విష్ణు కంచి లోపలికి వెళ్ళిపోదామని చెప్పి లోపల మీకు చెప్తూ ఉన్నా, కంచిలో ఏమేమి చూడాలి, ఇప్పుడు విష్ణు కంచిలో ఏమేమి ఉంటాయని చెప్తూ ఉన్నా. ఇందాక చెప్పినట్టు బంగారు బల్లి, వెండి బల్లి మనకి విష్ణు కంచిలోనే చూస్తాం. మన లైఫ్ టైంలో ఒక్కసారన్నా మనం బంగారు బల్లిని పట్టుకోవాలంటండి. అంటే రియల్ది కాదు, అక్కడ విష్ణు కంచిలో ఉండే బంగారు బల్లిని తాకి రావాలంట. అలా తాకొస్తే ఏమవుతుందంటే ఎప్పుడన్నా మనకు ఫ్యూచర్లో బల్లి మీద పడినా దోషము అలాంటిది ఏమీ ఉండరంటారు. ఇంకా కొంతమంది ఏం చెప్తారంటే ఆల్రెడీ వెళ్ళొచ్చిన వాళ్ళని ముట్టుకున్నా కూడా చాలు అంటారనమాట. మా సైడ్ నాకు తెలిసినంత వరకు. ఇక్కడైతే మనం టెంపుల్లోకి ఎంటర్ అయిపోగానే పెద్ద గోపురం, అంటే చిన్న గోపురమే, కింద పిల్లర్స్ చాలా హైట్తో పైకి ఉందన్నమాట గోపురం. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది తమిళనాడు గోపురాలు చాలా ఫేమస్ అని. మనకి చాలా మూవీస్లో కూడా తమిళనాడు గోపురాలు ఇవన్నీ ఎక్కువ చూపిస్తారు. సో ఎందుకంటే అక్కడ మంచిగా గోపురాలు ఇవన్నీ ఫేమస్ కదా. సో ఇప్పుడు వచ్చి మేము విష్ణు కంచి లోపలికి మెయిన్ గుడిలోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ విష్ణువు ఉంటాడు, బంగారు బల్లి ఉంటుందండి. ఎందుకు విష్ణు కంచి అంటారు దీన్ని. ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతున్నాం అనమాట. గడప చూపిస్తున్నా, మీరు కూడా మొక్కుంటారు అని. లోపల క్లైమేట్ ఎలా ఉందంటే ఇప్పుడు కంచిలో మనకి గుడి బయటేమో చాలా వేడిగా ఉంది. గుడి లోపలికి ఎంటర్ అయినప్పటి నుంచి ఎంత చల్లగా ఉందంటే బయట ఉండేదానికి డెడ్ ఆపోజిట్లో ఉందండి క్లైమేట్ లోపల. మేబీ అదేమన్నా చాలా ఇయర్స్ బ్యాక్ అది కాబట్టి అలా ఉందో ఏమో తెలియదు, కానీ చాలా చల్లగా ఉంది లోపల మాత్రం. అక్కడే ఉండిపోవాలి అనేలాగుంది. బయట అయితే దానికి ఫుల్ డెడ్ ఆపోజిట్.
ఇక్కడ పిల్లర్స్ ఉంటాయి కదా, దాన్ని చూపిస్తూ ఉన్నా. అసలు అక్కడ పిల్లర్ మీద చాలా చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయండి. ఒకటే రాయి మీద అసలు ఎంత బాగా చెక్కారు అని చూపిస్తూ ఉన్నా. ఇక్కడ కూడా అదే, బట్ కానీ దీపాలు పెట్టి పెట్టి అదంతా బ్లాక్ అయిపోయింది. అంటే ఏదన్నా ఫెస్టివల్ అలా ఏదైనా పూజ అలా ఏమన్నా ఉంటే అక్కడంతా దీపాలు పెడతారంట. మీరు మ- చూసినట్టయితే పక్కన అక్కడ కనిపిస్తూ ఉంచండి దీపాలకి ఒక బ్లాక్ కలర్ది స్టాండ్. సో అక్కడంతా దీపాలు అయితే వెలిగిస్తారంట. ఏదైనా పూజ ఏదైనా స్పెషల్ ఉంటాయి కదా, అలా ఏమన్నా ఉన్నప్పుడు ఈ హాల్ మొత్తం, I mean like ఆ గుడిలో మొత్తం దీపాలన్నీ పెడతారంట. దాని గురించి చెప్తూ ఉన్నా. అదే కూలింగ్ ఎలా వస్తుంది, ఇది పాతది కదా అని మా పిల్లలకిను మా ఫ్రెండ్ నేను మాట్లాడుకుంటూ ఉన్నాం. లోపలైతే చాలా చల్లగా ఉంది కదా, బయట వేడి ఆపోజిట్గా ఉంది కదా అని చెప్పి. ఇక్కడ వచ్చేసి కొంచెం సేపు రీల్స్ షార్ట్స్ అన్నీ తీసుకుందామని కొంచెం సేపు అయితే బ్రేక్ తీసుకున్నాం. అప్పటికే మేము బంగారు బల్లి దగ్గరికి అక్కడికి వెళ్ళి చూసి వచ్చానమాట. చాలా క్యూ ఉన్నింది. సో అందుకు కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని వేడికి రెస్ట్ తీసుకుంటూ ఉంటే క్రౌడ్ అయితే పెరిగిపోయిందనమాట. ఎవరో వచ్చారు, స్కూల్లో ఫ్యామిలీ వాళ్ళు తెలీదు, వాళ్ళు మొత్తం ఫొటోస్ అంతా తీసుకుంటూ అలా. ఇది బంగారు బల్లికి వెండి బల్లికి వెళ్ళే క్యూ. అసలు ఎంత పెద్దగా ఉంది చూడండి క్యూ. ఆల్మోస్ట్ మాకు బల్లి దర్శనం చేసుకునే టైంకి వన్ అవర్ ఏమో పట్టింది. అంత క్రౌడ్ ఉన్నారనమాట. చాలా హెవీ క్రౌడ్ అక్కడ మాత్రం. అసలు చూడండి మీకు ఇక్కడ తెలుస్తుంది కదా, పైకి ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు మొత్తం చాలా క్రౌడ్ అయితే ఉన్నింది. దట్టు బంగారు బల్లికి ఎవరైనా ఏజ్డ్ పీపుల్ ఎక్కాలి దిగాలి అంటే మాత్రం చాలా ఇబ్బంది అండి. చాలా స్టెప్స్ ఉన్నాయి, హైట్ కూడా ఉన్నాయన్నమాట. స్టెప్స్ ఎక్కడం దిగడం అనేది హైలీ ఇంపాసిబుల్ ఎవరైనా ఏజ్డ్ పర్సన్స్కి అయితే. ఇదిగోండి బంగారు బల్లి వెండి బల్లి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వీడియోలో చూస్తారన్నట్టు నేను క్లియర్గా తీశాను. సో బయటికి రాగానే మా హస్బెండ్ అయితే పులిహోర అక్కడ గుళ్ళో ప్రసాదం అండి, అక్కడ కొనుక్కోవచ్చు కదా. సో పులిహోర ఫిఫ్టీ రూపీస్ ఆ బాక్స్ మొత్తం చాలా ఎక్సలెంట్గా ఉన్నింది. కర్డ్ రైస్, పులిహోర, వడ అన్నీ ఉన్నిన్నాయి. సో అన్నీ తీసేసుకొని తినేసి అక్కడే కొంచెం సేపు ఉండేసి నెక్స్ట్ అయితే విష్ణుకంచి నుంచి శివకంచికి వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అయితే అయిపోతున్నాము. సారీ అండి, నేను వీడియోలో షూట్ చేయలేదు. మేము విష్ణుకంచి నుండి శివకంచికి కూడా ఆటోలోనే వచ్చాము. ఆల్రెడీ ఇక్కడ నేను శివకంచికి రీచ్ అయిపోయాను. ఇందాక చెప్పినట్టు ఆల్టరేషన్ జరుగుతూ ఆల్టరేషన్ వర్క్ అయితే జరుగుతుంది. గోపురాలు అన్నిటికీ క్లోజ్ చేశారు. సో వేరే సైడ్ నుంచి ఎంట్రీ అంట. సో అక్కడికి వెళ్ళిపోదామని బ్యాక్ సైడ్ నుంచి, అంటే గోపురం, ఇది గోపురం మెయిన్ ఎంట్రన్స్, కానీ బ్యాక్ సైడ్ నుంచి అయితే వదిలారు. ఇది గుడి ముందర చిన్న చిన్న షాప్స్ అండి, ఏమైనా చిన్న చిన్న వస్తువులు, పెన్స్, ఈ టాయ్స్ అలాంటివి ఉన్నాయి, దీపాలు ఇవన్నీ. సో ఎవరైనా దీపాలు పెట్టాలనుకుంటే తీసుకొని పెడతారు కదా, అలాంటి దీపాలు అన్నీ ఉన్నాయి. మేము రీచ్ అయిన టైం ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్ అయింది. క్లైమేట్ చూడండి, మేఘాలన్నీ వచ్చేసాయి అనమాట. అప్పటి వరకు వేడిగా ఉండేది, మేఘాలు అన్నీ వచ్చేసి కొంచెం చల్లబడింది అనమాట క్లైమేట్. చూడండి ఎంత మంచిగా ఉందో అసలు టెంపుల్, ఆ వ్యూకి అసలు చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది శివకంచి కూడా.
ఇక్కడ ఏం జరిగిందంటే మనకి మెయిన్ విగ్రహం అయితే చూపించలేదు, ఆల్టరేషన్ వర్క్ జరుగుతుందని ఆ విగ్రహంని క్లోజ్ చేసి ఉత్సవ విగ్రహం అయితే మనకు అక్కడ పెట్టారనమాట. సో ఉత్సవ విగ్రహానికి దర్శనం అయితే జరుగుతుంది శివకంచిలో ప్రజెంట్. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉన్నా. అక్కడంతా ఇంకా ఫోటో అలో లేదని చెప్పి రిటర్న్ వచ్చేసాం. I mean దర్శనం చేసుకొని వచ్చేసాం. దర్శనం చేసుకొని రాగానే ఇంకా మనకి శివుడు అంటే తెలుసు కదండి, నంది ఖచ్చితంగా టెంపుల్లో ఉంటుంది. ఎవరైనా దీపాలు పెట్టాలంటే ఇక్కడే పెట్టేది. ఇవేనండి మేము కంచిలో చూసిన కంచి కామాక్షమ్మ టెంపుల్, విష్ణు కంచి, శివ కంచి ఇవన్నీ చూసేసుకున్నాము. కోనేరు అక్కడ చాలా బాగుండిందండి. యాక్చువల్గా అక్కడ వర్షం పడుతుందన్నమాట, లైట్ తుంపర స్టార్ట్ అయింది. సో ఆ వ్యూ ఎలా ఉంటుందని మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ వీడియోలో మ్యాక్సిమం కవర్ చేయాల్సిన ప్లేసెస్ అన్నీ అయితే నేను కవర్ చేశాను. బంగారు బల్లి అన్నీ చూపించాను, కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్, శివ కంచి అన్నీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో ఇలా పెట్టగానే మీకు నోటిఫికేషన్ అలా వచ్చేస్తుంది. Thanks for watching.